దీంతో కూడా మీరు ఆగకుండా మీ గోల్ అన్నది దేశ స్థాయిలో మెడల్ సాధించడమే మీ గోల్గా ఉండాలి. అలానే అంతర్జాతీయ క్రీడా పోటీలలో, ఒలింపిక్స్లో కూడా మీరు మెడల్స్ సాధించే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలి. తప్పకుండా మీ అందరిలో ఎంతో స్ట్రెంగ్త్ ఉంది, ఎంతో కాన్ఫిడెన్స్ ఉంది. అవన్నీ కూడా మీరు ఒక డిటర్మైన్డ్ గోల్తో ముందుకెళ్తే తప్పకుండా మీరు మెడల్స్ అన్నవి సాధిస్తారు. కాబట్టి మీ అందరూ కూడా ముందు ముందు ఇంకా కూడా గొప్పగా ఆడి కృషి చేసి మన దేశానికి మంచి మెడల్స్ సాధిస్తారని కూడా కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఈ సీఎం కప్ టోర్నమెంట్ ఇంత గొప్పగా నిర్వహిస్తున్న పీడీలకు, పీఈటీలకు, డివైఎస్ఓ గారికి, క్రీడా సంఘాల అధ్యక్షులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you students. ఈరోజు సీఎం కప్ టోర్నమెంట్ ఇనాగ్రేషన్కి విచ్చేసిన మన అసిస్టెంట్ కలెక్టర్ గారి స్థాయిలో వివిధ పోటీల్లో పాల్గొని విజయవంతంగా నిలిచి ఈరోజు జిల్లా స్థాయిలో పాల్గొంటున్న చిన్నారులందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను. సీఎం కప్ టోర్నమెంట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్రీడలు అనేవి క్షేత్రస్థాయిలో ఎంకరేజ్ చేస్తూ తెలంగాణ రాష్ట్రం నుంచి దేశ స్థాయిలో మరియు అంతర్జాతీయ స్థాయిలో కూడా పతకాలు తీసుకురావాలనేదే సీఎం కప్ యొక్క ముఖ్య ఉద్దేశం. క్రీడలు అన్నవి ఎంతో ఎంతో ముఖ్యమైనవి. ముఖ్యంగా బాలికలకు, చిన్నారులకు ఎంతో ముఖ్యమైనవి. ఎందుకంటే క్రీడలతో ఒక క్రమశిక్షణ అన్నది చిన్నారులో నెలకొల్పుతుంది. అలానే మానసిక ఉల్లాసంతో పాటు మీకు ఎటువంటి క్లిష్ట పరిస్థితినైనా ఎదుర్కొనే ధైర్యాన్ని క్రీడలు అన్నవి ఇస్తాయి. క్రీడల్లో పాల్గొనే వాళ్ళు ఆరోగ్యంగా కూడా ఉంటారు, ఒక డిసిప్లిన్డ్గా ఉంటారు, చదువులో కూడా ముందు ఉంటారు. నేను కూడా చిన్నప్పటి నుంచి క్రీడల్లో ఎప్పుడు కూడా పాల్గొనేదాన్ని. స్కూల్ టైంలో బాస్కెట్బాల్ ఆడేదాన్ని. డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా నేను పాల్గొన్నాను. ఆ తర్వాత కాలేజ్ టైంలో కూడా బ్యాడ్మింటన్, టెన్నిస్, రన్నింగ్ ఇటువంటివి ఎప్పుడు కూడా స్పోర్ట్స్లో నేను ఎప్పుడు యాక్టివ్గా ఉండేటట్లు చూసుకుంటాను. సో ఆత్మస్థైర్యం అన్నది వస్తుంది. కాబట్టి మీ అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే ఈ క్రీడలు అన్నది మీరు కంటిన్యూస్గా పర్స్యూ చేయండి. ఇప్పుడు స్కూల్ టైంలో ఆడుతున్నారు, ఆ తర్వాత కూడా మీరు ఈ క్రీడలు అన్నవి పర్స్యూ చేయాలి. ఈరోజు మీరు జిల్లా స్థాయిలో పాల్గొంటున్నారు. సో గొప్పగా ఆడి మీరు రాష్ట్ర స్థాయిలో కూడా మన సంగారెడ్డి జిల్లాకు మంచి మెడల్స్ తీసుకొస్తారని నేను కోరుతున్నాను. అలానే
డివైఎస్ఓ గారు శ్రీ కాసిం బేగ్ గారు, క్రీడాకారులందరూ కూడా అక్కడ విచ్చేసి ఉన్నారు. వారి యొక్క సుశిక్షణతో పరమైనటువంటి వాక్కులు పలుకుతూ టాస్ వేశారు.
Toss won by Narayankhed mandal.
వారికి CM Cup District Sports Authority ఉన్నాం. మనోజ్ ఐఏఎస్ గారు ఈ సన్మాన కార్యక్రమంలో భాగస్వాములు అవుతూ ఉన్నారు. మీ అందరిలో క్రీడా స్ఫూర్తిని నింపడానికి, మిమ్మల్ని అందరినీ ప్రోత్సహించడానికి ఈ వేదికపైకి విచ్చేశారు మేడం గారు. మరి అందరు వారు ఆకాంక్షిస్తూ ఉన్నారు. తదనుగుణంగా వారు ఈ ప్రాంగణానికి విచ్చేసి చిన్నారులను ఆశీర్వదించడానికి యోగా ప్రదర్శన చేస్తూ ఉన్నటువంటి వారు అయినారు ఆసనాలతో. మరి ప్రస్తుత కాలంలో మనకందరికీ కూడా ఆరోగ్యం కోసం ఈ యోగా అవసరం. ఎంతో మంది యోగా శిక్షణ శిక్షితులుగా యోగా ఉత్సాహంతో వారి ఆసనాలను చూస్తూ ఎంతో
మండలం నుంచి వచ్చేసినటువంటి క్రీడాకారులు మీరైనటువంటి విషయాన్ని కూడా మీ అందరు కూడా హృదయపూర్వకంగా సవినయంగా తెలియజేస్తున్నా. దృఢమైన శరీరం, దృఢమైన మనస్సు. ఎవరిదైతే దృఢమైన శరీరం ఉంటుందో వాళ్ళ మనసు కూడా దృఢంగా ఉంటుంది అనేటువంటి దానికి క్రీడలు మించినటువంటి లేదనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నా. చాలా మంది క్రీడలు ఆడడానికి ఇష్టపడతలేరు. ఎవరైతే క్రీడలకు సమయం లేదో వాళ్ళు రేపు రోగాలకు సమయం తెలిసి వస్తుంది. ఆ రోగాల నుంచి విముక్తమైనటువంటి 27 మండలం సంబంధించిన విద్యార్థులు వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సంగారెడ్డి జిల్లా డైనమిక్ కలెక్టర్ అయినటువంటి వల్లూరి క్రాంతి మేడం గారికి పిల్లలన్నా విద్యార్థులన్నా చదువన్నా చాలా ఒక ఉన్నత స్థితి నుంచి ఉండవలసిన స్థితి తీసుకోయేటువంటి గొప్ప అధికారిని మా వల్లూరు క్రాంతి మేడం గారికి కూడా మీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా మనోజ్ సార్ గారికి, అదేవిధంగా అందరూ కూడా వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలుసుకుంటాం. 2 నిమిషాలు చెప్తే, ఎందుకంటే సింబే గారు కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. హితోపదేశ జననం ధృతి క్రీడా సుఖాధికృత్. ఉన్నత క్రీడా ప్రమాణాల నుంచి మంచి సందేశం జనిస్తా అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరు తెలియజేసుకుంటా. చాలా మంది తల్లిదండ్రులు ఏం ఆలోచన చేస్తున్నారంటే మార్కుల సంస్కృతి, మార్కుల సంస్కృతి వద్దురు. మార్కుల సంస్కృతి కంటే కూడా మన జీవితంలో మార్పులు రావాలంటే ఇది మీ అందరూ కూడా అంబేద్కర్ స్టేడియం గ్రౌండ్ ఏమో కానీ ఇది ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి పవిత్రమైన దేవాలయం అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరు కూడా హృదయపూర్వకంగా సవినయంగా తెలియజేసుకునే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. క్రీడలు అంటే నిజంగా చెప్తున్నా కదా, క్రీడలు ఆడాలంటే ఒక ధైర్యం ఉండాలి, క్రీడలు ఆడాలంటే ఒక విశ్వాసం ఉండాలి, క్రీడలు ఆడాలంటే ఒక నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం, విశ్వాసం, ధైర్యం ఇచ్చేటువంటిది ఈ క్రీడలు అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరూ కూడా మరొకసారి తెలియజేసుకుంటా. క్రీడలు చాలా మంది అనుకుంటారు గెలుస్తేనే గొప్ప కాదు, ఓటమిని కూడా స్వీకరించేటువంటి ఎవరంటే క్రీడాకారులే ఓటమిని కూడా స్వీకరించేటువంటి శక్తులు కనుక మీరు నిజంగా చెప్తున్నా కదా, ఈ రోజు మీరు అందరూ కూడా సీఎం కప్ ఆలోచన చేస్తున్నారు. ఇక్కడ అందరూ కూడా కూర్చున్నారు కదా, మీరు అందరూ కూడా నాకైతే నాకు సంపూర్ణమైన నమ్మకం ఉన్నది. నా పేరు కునవేను. సీఎం కప్ కాదు మన లక్ష్యం, ఒలింపిక్స్ లోపల బంగారు పతకం సాధించడమే లక్ష్యం కావాలనేటువంటి విషయాన్ని కూడా మీ అందరూ కూడా మరొకసారి తెలియజేసుకునే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. ఇక్కడ ఉన్నటువంటి పీటీలు అందరూ కూడా వాళ్ళు ఎంతో నిష్ణాతులైనటువంటి పీటీ ఉన్నారు. వాళ్ళు కూడా మంచి నైపుణ్యము, మంచి చైతన్యం ఉన్నటువంటి మిమ్మల్ని లోపల కూడా, మీ శరీరం లోపల కూడా మార్పు తీసుకొచ్చేటువంటి శక్తివంతులు మా క్రీడకు సంబంధించినటువంటి పీటీలు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. ఇది అద్భుతమైనటువంటి దేవాలయాన్ని చాలా సుందరంగా చాలా తక్కువ సమయంలో చేసినటువంటి మా కాసింబే గారికి, మా జావిద్ గారికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా. మన జీవితం నిజంగా చెప్తున్నా కదా, క్రీడలు ఎవరైతే నా ధ్యాన్ చంద్ అనేటువంటి ఓ గొప్ప మహానుభావుడు 1998, 1936, 1932 3 సార్లు ఒలింపిక్స్ సాధించారు. ఒకటే నిమిషం చెప్పి క్లోజ్ చేస్తా. 3 సార్లు భారతదేశం తరఫున ఒలింపిక్స్ లో పతకం సాధించినటువంటి వ్యక్తి హిట్లర్ వచ్చేసి నువ్వు మా దేశం రా, జర్మనీకి వస్తే నిన్ను మేజర్ని చేస్తా, మా దేశానికి ఉన్నతమైన స్థాయి చేస్తా అనేటువంటి ముచ్చట చెప్తే ధ్యాన్ చంద్ ఏమనంటే, మీరు దేశం మీకేమనిస్తుందో కానీ నేను భారతీయుని, భారతదేశంలో పుట్టిన నా ప్రాణం ఉన్నంత వరకు భారతదేశం కోసం ఆడినటువంటి ముద్దు బిడ్డలు అనేటువంటి దేశం మన భారతదేశం అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోతున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా తెలియజేస్తున్నా. అటువంటి దేశభక్తుని స్ఫూర్తిగా తీసుకోవదాం. ఒలింపిక్స్ లో కూడా అద్భుతమైనటువంటి పతకాలు సాధించేటువంటి గొప్ప చైతన్యం తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి కబడ్డీ అనేటువంటిది, కాయపూడి అనేటువంటిది తమిళనాడు పిలిచేటువంటి పేరు. 4000 సంవత్సరాల అప్పుడు శ్రీకృష్ణుడు కూడా కబడ్డీ ఆడిండు, గౌతమ బుద్ధుడు కూడా కబడ్డీ ఆడిండంటే ఆనాడు మహాభారతంలో కూడా కబడ్డీ కబడ్డీ అనేటువంటి దాన్ని ఆడిందంటే మన భారతదేశం యొక్క గొప్పతనం క్రీడల్లో కూడా చాలా అద్భుతమైనది ఉంది అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. సీఎం కప్ మన లక్ష్యం కాదు, ఒలింపిక్స్ అనేటువంటి లక్ష్యం పెట్టుకోవాలి. మీరు పండుకున్న ఒలింపిక్ బంగారు పతకం కనిపించేటువంటి, మీరు నిద్రపోతున్నా, తింటున్నా, ఏం చేస్తున్నా కూడా ఆ పతకం వచ్చిన రోజు నిజంగా ఇక్కడ ఉన్నటువంటి వల్లూరు క్రాంతి మేడం కానీ, మనోజ్ సార్ కానీ, మా జగదీష్ సార్ కానీ, జడ్పీ సీఓ గారు కానీ, మా అంజన కానీ, అదేవిధంగా మా కాసింబే కానీ, మా జావిద్ భాయ్ కానీ, మా అనంత్ రెడ్డి కానీ, ఇక్కడ ఉన్నటువంటి పీటీలందరూ కూడా మీ యొక్క విజయం కోసం ఉన్న దేవుళ్ళందరూ కూడా కోరుకునేటువంటి రోజు రావాలనేటువంటి విషయాన్ని కూడా మరొక్కసారి మిమ్మల్ని అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడ పంపినటువంటి మీ తల్లిదండ్రులకు కూడా నేను బాగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సంకల్ప బలానికి సాహసం తోడైతే, సంకల్ప బలానికి సాహసం తోడైతే సంఘటన జరిగేటువంటి క్రీడాకారులు మరో చరిత్ర సృష్టించాలని చెప్పేసి కూడా ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవుకుంటాను. జై హింద్, బోలో భారత్ మాతాకి. Thank you.
Hospet Girls, N Ramesh PD Borpatla, K Rajasekhar PD Jharasingam, Sangram PET Kadirabad.
స్థాయిలో మనం జరుపుకుంటున్నాం. ఆల్రెడీ మొన్న మనం చూసినట్టయితే సంగారెడ్డి మండల స్థాయిలో ఇదే సేమ్ గ్రౌండ్ లో జరిగింది. అప్పుడు కూడా సేమ్ చెప్పడం, కొన్ని పాయింట్స్ చెప్పడం జరిగింది. సేమ్ అయ్యే మీకు కూడా ఇప్పుడు చెప్తాను, ఓకేనా? సో ఫస్ట్ మనం ఈ సీఎం కప్ ఎందుకు చేస్తున్నాం అనేది అందరికీ తెలుసు కదా. మనం ఇది ఎందుకు చేస్తున్నామంటే స్పోర్ట్స్ అనేది మన ఇండియా ఇప్పుడు మెయిన్ కాన్సన్ట్రేట్ చేస్తున్న area. And at the same time Olympics లో మన ఇండియాకి పతకాలు రావాలి అని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేసినారంటే మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, డిస్ట్రిక్ట్ స్థాయిలో, దాని తర్వాత స్టేట్ స్థాయిలో టాలెంట్ హంట్ అనేది ఈ సీఎం కప్ ద్వారా జరుగుతుంది. సో స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి మంచిగా ట్రైనింగ్ ఇచ్చి భారతదేశానికి పతకాలు మరిన్ని పతకాలు తీసుకురావాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు అండ్ గవర్నమెంట్ ఒక మంచి ఈ సీఎం కప్ అనేది చేయడం జరిగింది. సో ఇప్పుడు మండల స్థాయి అన్ని అయిపోయినాయి, ఇప్పుడు డిస్ట్రిక్ట్ స్థాయి కాంపిటీషన్ లో అనేది స్టూడెంట్స్ అంతా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే it's not about only winning, how you win is also very important. ఓటమి గెలుపు అనేది ఖచ్చితంగా అందరికీ వస్తూ ఉంటుంది. గెలుపుని తీసుకోవడానికన్నా ఓటమిని ఎలా తీసుకుంటాం అనేది ముఖ్యంగా ఒక వ్యక్తిలో ఒక స్పోర్ట్స్ పర్సన్షిప్ అనేది చెప్తుంది. సో అందరూ కూడా ఆ కాంపిటేటివ్ స్పిరిట్ తోటి, ఆ ఫైర్ తోటి ఆడాలని అందరినీ like all the best to everyone. మీరు ఆడేటప్పుడు ఆ ఫైర్ కనిపించాలి గేమ్ లో, and at the same time competitive spirit ఉండాలి. ఎవరు కూడా గేమ్స్ ఆడేటప్పుడు ఒకరి శత్రువు కానీ ఏది ఏమీ ఉండకూడదు. ఫ్రెండ్లీ నేచర్ తోటి ఆ కాంపిటేటివ్ స్పిరిట్ తోటి ఆడాలి. You should take win as well as ఓటమి కూడా మీరు అదే విధంగా తీసుకోవాలి. ఓటమిని తీసుకున్నా కూడా tomorrow you will be getting success. But the thing is you have to play the game fairly. మంచిగా ఆడాలి, స్ఫూర్తితోటి ఆడాలి, ఓకేనా? Are we ready to go to the starting of the games? All the very best. Thank you very much. స్థాయిలో మనం జరుపుకుంటున్నాం. ఆల్రెడీ మొన్న మనం చూసినట్టయితే సంగారెడ్డి మండల స్థాయిలో ఇదే సేమ్ గ్రౌండ్ లో జరిగింది. అప్పుడు కూడా సేమ్ చెప్పడం, కొన్ని పాయింట్స్ చెప్పడం జరిగింది. సేమ్ అయ్యే మీకు కూడా ఇప్పుడు చెప్తాను, ఓకేనా?
సో ఫస్ట్ మనం ఈ సీఎం కప్ ఎందుకు చేస్తున్నాం అనేది అందరికీ తెలుసు కదా. మనం ఇది ఎందుకు చేస్తున్నామంటే స్పోర్ట్స్ అనేది మన ఇండియా ఇప్పుడు మెయిన్ కాన్సన్ట్రేట్ చేస్తున్న area. And at the same time Olympics లో మన ఇండియాకి పతకాలు రావాలి అని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేసినారంటే మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, డిస్ట్రిక్ట్ స్థాయిలో, దాని తర్వాత స్టేట్ స్థాయిలో టాలెంట్ హంట్ అనేది ఈ సీఎం కప్ ద్వారా జరుగుతుంది. సో స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి మంచిగా ట్రైనింగ్ ఇచ్చి భారతదేశానికి పతకాలు మరిన్ని పతకాలు తీసుకురావాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు అండ్ గవర్నమెంట్ ఒక మంచి ఈ సీఎం కప్ అనేది చేయడం జరిగింది. సో ఇప్పుడు మండల స్థాయి అన్ని అయిపోయినాయి, ఇప్పుడు డిస్ట్రిక్ట్ స్థాయి కాంపిటీషన్ లో అనేది స్టూడెంట్స్ అంతా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే it's not about only winning, how you win is also very important. ఓటమి గెలుపు అనేది ఖచ్చితంగా అందరికీ వస్తూ ఉంటుంది. గెలుపుని తీసుకోవడానికన్నా ఓటమిని ఎలా తీసుకుంటాం అనేది ముఖ్యంగా ఒక వ్యక్తిలో ఒక స్పోర్ట్స్ పర్సన్షిప్ అనేది చెప్తుంది. సో అందరూ కూడా ఆ కాంపిటేటివ్ స్పిరిట్ తోటి, ఆ ఫైర్ తోటి ఆడాలని అందరినీ like all the best to everyone. మీరు ఆడేటప్పుడు ఆ ఫైర్ కనిపించాలి గేమ్ లో, and at the same time competitive spirit ఉండాలి. ఎవరు కూడా గేమ్స్ ఆడేటప్పుడు ఒకరి శత్రువు కానీ ఏది ఏమీ ఉండకూడదు. ఫ్రెండ్లీ నేచర్ తోటి ఆ కాంపిటేటివ్ స్పిరిట్ తోటి ఆడాలి. You should take win as well as ఓటమి కూడా మీరు అదే విధంగా తీసుకోవాలి. ఓటమిని తీసుకున్నా కూడా tomorrow you will be getting success. But the thing is you have to play the game fairly. మంచిగా ఆడాలి, స్ఫూర్తితోటి ఆడాలి. ఓకేనా? Are we ready to go to the starting of the games? All the very best. Thank you very much.